కాకినాడ జిల్లా అండి కాకినాడ జిల్లా ప్రతిపాడి మండలం ధర్మవరం గ్రామంలో ఆగస్టు ఈ నెల ఇరవై ఒకటో తారీఖుని ఒక పగటి దొంగతనం జరిగిందండి ఈ దొంగతనం ధర్మవరం గ్రామంలో జరిగింది జగనన్న కాలనీ తలుపులయ్య గారి ఇంట్లో జరిగింది ఇందులో ఏంటంటే సుమారు ఒక ఇరవై మూడు తులాల దాకా బంగారం దాంతోపాటు వెండి వస్తువులు కూడా పోవడం జరిగింది వెంటనే దీన్ని ప్రతిపాడు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు నమోదు చేసిన తర్వాత ఆ రోజు నుంచి కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం పెద్ద పని ఉన్నప్పటికీ కూడా ప్రైమ్ టీంనేమో స్పెషల్గా ఫామ్ చేసి మా జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందమ ఐపీఎస్ గారు వారు ఎప్పటికప్పుడు సూచనలు సలహాలు ఇస్తూ పర్యవేక్షిస్తున్నారు వారి యొక్క ఉత్తర్వులు తీసుకుని ఒక స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసామండి ఫామ్ చేయడం వల్ల మాకు వితిన్ ఫార్టీ ఎయిట్ అవర్స్ మంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఆ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని ఈ రోజుని ఈ రోజుని ఇరవై ఎనిమిదో తారీఖు సాయంకాలం నాలుగు గంటలకి ప్రతిపాడు గ్రామ శివారులో పాదలమ్మ గుడి దగ్గర ఈ కేసు సంబంధించి ఇద్దరు వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం జరిగిందండి ఈ కేసులో దర్యాప్తు అధికారి గారు ప్రతిపాడు శ్రీ గారు శ్రీ సూర్యాపార గారు వారు వా వారికి సహకరిస్తూ ప్రతిపాడు ఎస్ఏ మేడం గారు లక్ష్మీకాంతం గారు అలాగే అన్నవరం ఎస్సీ గారు శ్రీహరిబాబు గారు వీళ్ళంతా కూడా టెక్నికల్గా ఉన్నది లేకపోతే మరో రకంగా సహాయం అందించడం వల్ల ఈ కేసులో ముద్దరి అరెస్ట్ చేయడం జరిగింది ఒకరు ఏంటంటే కొవ్వూర్ సునీల్ అని చెప్పిస్తూ ఒక ఆయన అలాగే ఇంకో ఆయన ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాల లోపు బౌండి అంటే ఇంగ్లీష్లో జువనైల్ కాన్ఫ్లిక్ట్ విత్ లాగా అంటారు తెలుగులో అయితే ఘర్షణ పడిన బాలెడ్ అంటారు ఈ అబ్బాయి మైనర్ కాబట్టి ఈరోజు ప్రెస్ ముందు ప్రవేశపెట్టడం జరగలేదు ఆయన్ని జువనైల్ బోర్డు ధరిపెడతాం ఈయనైతే మాత్రం సునీల్ అయితే మాత్రం విషయం ఏంటంటే ఒక మోడర్న్ బైక్ అండి ఆర్ వన్ ఫైవ్ వన్ బైక్ ఆ బైక్ ఈ దొంగతనానికి ఆ బైక్ గంటకి రెండు వందల అద్దె తీసుకుని వచ్చేయండి ఆ అద్దె పద్దెనిమిది వందలు చెల్లించినట్టుగా తెలుస్తుంది ఈ క్రైమ్లో వాడి కాబట్టి ఆ బైక్ని కూడా సీజ్ చేస్తాం అలాగే ఈ కేసులో ఇరవై మూడు చులాలతో ఇరవై మూడు చులాలు బంగారు వస్తువులు అలాగే తొంభై గ్రాముల దగ్గర వెండి వస్తువులు అలాగే ఒక ప్లాట్నం ఉంగరం కూడా మూడు గ్రాములు వెయిట్ ఉంటుంది ఇవన్నీ కూడా ఈ కేసులో సీజ్ చేయడం జరిగిందండి ప్రాపర్టీ వర్త్ సుమారు ఒక ఆరు లక్షల దాకా ఉండొచ్చు మేము పోలీస్ భాషలో ఏమంటాం అంటే టెంపరీ ఆప్షన్స్ అంటనమాట ఏదో పన్నుండి తారాలు వేసుకుని వెళ్ళిన ఆ టైంలో జరిగింది ఏంటంటే ముఖ్యంగా మంది మన ప్రాంతం అంతా కూడా హైవే ఉండటం వల్ల మనకి రాజమండ్రి నుంచి కానీ లేకపోతే అనకాపల్లి ప్రాంతం నుంచి కూడా ఈ నేరస్తులందరూ కూడా రావడానికి ఎక్కువ అవకాశం ఉంది దాన్ని బట్టి మనం వాటి మీద కూడా ప్రత్యేక నిఘా పెట్టడం జరిగింది మనకి ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన నిద్ర కూడా రాజమండ్రి ప్రాంతానికి చెందిన వాళ్ళు